జ్ఞానదీప్తికారణ ఘనతర సవిత్రీ నమామి. సురుచిర సుందర శారదా భావన అమలిన వివేచనా శోధన నమామి. అందరం చప్పట్లతో మరి అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకుందాము, నివాళులర్పిద్దాం అందరం కూడా. మాన్య జిల్లా విద్యాశాఖ అధికారి గారు.
అండ్ మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం తెలుపుతూ ఈ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఒక అభివృద్ధి చెందినటువంటి దేశం చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వృద్ధిలోకి వచ్చి ఈ దేశ భవిష్యత్తుని యాజ్ వెల్ యాజ్ ఈ దేశ పురోగతిలో
బాటలో నడుస్తూ అమ్మవారి చైతన్య జిల్లా రథసారథి ఈ సందర్భంగా సందేశం అందించారు.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా మనం ముఖ్యంగా మన జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారాలు అందజేస్తున్నాం. కానీ దాని అర్థం సావిత్రిబాయి పూలే గారు అంటే మహిళలకి ఈ ఎడ్యుకేషన్ పరంగా చేసిన సేవ అంటే మహిళల గురించే కాదు, మొత్తం మన దేశంలోనే ఆ రోజుల్లో అంటే ఆవిడ పుట్టి ఈ రోజుకి 195 సంవత్సరాలు అయింది. సో అప్పట్లో ఉన్న పరిస్థితుల్ని కనుక మనం ఊహించుకుంటే అది మహిళల విద్యనే కాదు, ఈవెన్ పురుషుల విద్యకి కూడా చాలా గట్టి మార్గం వేసిన ప్రయత్నం ఆ రోజుల్లో ఆవిడ చేసినది. దేశంలో ఇంకా ఫస్ట్ సిపాయి మ్యూటినీ కూడా జరగలేదు. అంటే బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ కూడా అఫీషియల్గా మనకి రాలేదు. ఇంకా కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ వారి కిందనే మన దేశం ఉండింది. అదే సమయంలో మీరు కనుక యూరప్ చూస్తే, ముఖ్యంగా బ్రిటన్ కానివ్వండి, ఇతర యూరోపియన్ కంట్రీస్ కానీ చూస్తే ఆ సమయానికి వారి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉండేది, తర్వాత అక్కడ బాలికల విద్య ఎట్లా ఉండేది అంటే అక్కడ అమ్మాయిలకి ఏం నేర్పించేవాళ్ళు ఆ టైంలో? అక్కడ అమ్మాయిలకి కొంత అంటే హై క్లాస్ అమ్మాయిలు అయితే వాళ్ళకి స్పెషల్ స్కూల్స్ ఉండేవి. అక్కడ కూడా వాళ్ళకి ఎక్కువ ఏం నేర్పించేవాళ్ళు? ఎంబ్రాయిడరీ. ఓకే, ఎంబ్రాయిడరీ తర్వాత ఒక మంచి ఉమెన్గా ఎట్లాగా తయారవ్వాలి, ఒక ఫ్యామిలీని ఎట్లా నడిపించుకోవాలి, ఇలాంటి అంశాలు వాళ్ళకి అక్కడ ఎక్కువ ఫోకస్ ఉండేది. ఒక లేడీ లాగా ఎట్లాగా బిహేవ్ చేయాలి, ఎట్లా ప్రవర్తించాలి.
ఆ సమయంలో మన దేశంలో సావిత్రిబాయి పూలే గారు వారు చదువుకొని, జ్యోతిబా పూలే గారి సహకారంతో వారు చదువుకొని, వారు మళ్ళీ స్కూల్స్ అమ్మాయిల కోసం ఈ బాలికా విద్యాలయాలు ఏర్పాటు చేసినప్పుడు వారు పెట్టిన స్కూల్స్లో చెప్పిన అంశాలు ఏమిటి? సైన్సు, మ్యాథ్స్, ఈ సోషల్ స్టడీసు, అంటే మొత్తం ప్రపంచం ఎట్లా నడుస్తుంది, ఏం జరుగుతుంది, ఇట్లాంటి అంశాలు వాటితో ఆవిడ స్కూల్ మొదలుపెట్టారు. Maths, social studies, world affairs, ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజుల్లోనే వాళ్ళు, అంటే దాదాపు 200 సంవత్సరాలు అవుతుంది ఆ రోజుల్లో వాళ్ళు మొదలుపెట్టి అట్లాంటి కరిక్యులంతో, అట్లాంటి సిలబస్తో బాలికా విద్యని ముందుకు తీసుకువెళ్ళారు. అలాగే మన పిల్లలు వాళ్ళు స్కూల్ దాటి ఎక్కడికి వెళ్ళినా కూడా లైఫ్లో చాలా కాన్ఫిడెంట్గా సెటిల్ అయ్యేలాగా మనం ఇప్పటి నుంచే కూడా వాళ్ళని ప్రోత్సహించాలి. ఇవన్నీ కూడా మరింత ఉత్సాహంతో మనం చేస్తామని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
అందుకున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు. అందరం చప్పట్లతో అభినందిద్దాము. తర్వాత వారు మన కోసం మనం చప్పట్లు కొట్టుకుందాం. సిద్ధంగా ఉండాలి.
ఏ మండలం నుంచి టీచర్ వస్తే ఆ మండల ఎంఈఓ కూడా సపోర్ట్గా రండి ముందుకి.
క్లారా మేడం అయిపోయింది. డి సురేఖాదేవి ఎస్జిటి పిఎస్ దేవరకద్దాబాద్ గారు. తర్వాత కౌకుంట్ల సి శివరాణి గారు ఎంపీపీఎస్ ముచ్చింతల సిద్ధంగా ఉండాలి. వారి తర్వాత నిర్మలాదేవి గారు జిహెచ్, వారి తర్వాత సరస్వతిబాయి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఎంపీపీఎస్ శాఖాపూర్ గారు సిద్ధంగా ఉండాలి.
మన దేశంలో బాలికా విద్యకి బీజాలు వేసిన మహనీయురాలు శ్రీమతి సావిత్రిబాయి ఫూలే గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన మహబూబ్ నగర్లో ఉత్తమ ఉపాధ్యాయునులకి పురస్కారాలు అందజేయడం జరిగింది. ప్రతి మండలం నుంచి ఒక ఉపాధ్యాయుని సెలెక్ట్ చేసి ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
సావిత్రిబాయి పూలే గారి కృషి వల్లనే ఈరోజు మన దేశంలో మహిళల విద్య ఇంత పురోగమించడం అనేది మనం చూస్తున్నాము. మన జిల్లాకి సంబంధించి చూస్తే మన ప్రభుత్వ స్కూళ్ళలో బాలికల శాతం 58%గా ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయునులు కూడా మహిళలే అధికంగా ఉన్నారు. 52% మంది మహిళలు ఉపాధ్యాయునులుగా మన జిల్లాలో పనిచేస్తున్నారు. వీరందరి కృషిని గుర్తిస్తూ ఈరోజు వారికి పురస్కారాలు ప్రదానం చేయడం జరిగింది. ఈ స్ఫూర్తితో మన జిల్లాలో మహిళలు ఇంకా ముందుకి పురోగమించాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.